Hi friends, welcome to my channel Sri vlogs. Please subscribe to my channel friends. ఈరోజు మనం చేసుకునే రెసిపీ వచ్చేసి దొండకాయ క్యారెట్ FRY. ఎలా చేసుకుందాం చూసేద్దాం రండి ఫ్రెండ్స్. ఫస్ట్ క్యారెట్ చెక్కు తీసుకొని క్యారెట్ దొండకాయలు శుభ్రం కడుక్కొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. బాగా చిన్నగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే ఇవి కొంచెం లేటుగా ఫ్రై అవుతాయి. తర్వాత ఒక కడాయి పొయ్యి మీద పెట్టుకొని దానిలో 2 to 3 table స్పూన్ల ఆయిల్ యాడ్ చేయాలి. ఈ క్యారెట్ అంటే ఇష్టం ఉండని వాళ్ళు కూడా ఇలా క్యారెట్ దొండకాయ కలిపి ఫ్రై చేస్తే చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. ఈ కడాయి పొయ్యి మీద పెట్టిన తర్వాత ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ వేడైన తర్వాత కొంచెం జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, ఉల్లిపాయ, ఒక మిరపకాయ, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత దీనిలో మనం దొండకాయ క్యారెట్ యాడ్ చేయాలి. మనం చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నట్టు దొండకాయ క్యారెట్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మూత పెట్టుకొని కొంతసేపు ఫ్రై చేసుకోవాలి. దీనిలో మనం పచ్చిశనగపప్పు కొంచెం ఎక్కువే యాడ్ చేయాలి, ఎందుకంటే ఇది ఫ్రై కాబట్టి తినేటప్పుడు కొంచెం క్రంచీగా తగులుతూ ఉంటాయి. ఫస్ట్ మనం ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని హైలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత మూత తీసేసి ఫ్రై చేసుకుంటూ ఉండాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. చూడండి, అంతా దగ్గరకు అయిపోయింది క్యారెట్ దొండకాయ మొత్తం మనకు తెలుస్తుంది వేగినట్టు. కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చింది. అప్పుడు మనం కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకొని కొంతసేపు తిప్పుకొని 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. తర్వాత మనం పసుపు యాడ్ చేయాలి. పసుపు యాడ్ చేసుకొని కొంచెం అటు తిప్పుకొని కలుపుకున్న తర్వాత 1 నిమిషం తర్వాత కారం యాడ్ చేయాలి. దీనిలో కొంచెం కారం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే కొంచెం క్యారెట్ స్వీట్నెస్ ఉండేది కాబట్టి మనకి ఆ ఫ్లేవర్ తెలియకుండా ఉండటానికి కొంచెం కారం ఎక్కువే పట్టిద్ది. కానీ మంచి టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. రోటీలోకి, చపాతీ, రోటీ, అన్నంలోకి అయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ రెసిపీ కనుక మీకు అది కొంచెంసేపు తిప్పుకొని 2 మినిట్స్ తర్వాత మనం గ్యాస్ ఆఫ్ చేసుకోవడమే. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్ నా వీడియోని, మై ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.